సేమ్ లైక్ దిస్ ఏ ఒకనాడికి ఇంగ్లీష్ వచ్చింది నాకు తిరుగుతున్నా అది అడిగినరు ఏదన్నారు ఇంగ్లీష్ ఇంగ్లీషనా ఇమాజినేషన్ ఉంటారు కదా జనరేషన్ ఏమో అడిగినరు ఒక ఆమె డొడ్డు ఒకటి మరి అడుగుతున్నారు ఏమో ఆడుతున్నారు కేమ్ ఆనది పక్కపోటి అనిల్ అని ఏడి అశోక్ అన్న పంపించింది ఇద్దరిని అలా ఏమో సూపు వేసుకొని వచ్చి ఏమేమో చేస్తున్నారు నేనేమో నేర్చుకొని వచ్చింది ఏరేది వాళ్ళు ఏరేది చేస్తున్నారు ఇక అమ్మ మంచిదైంది లేకపోతే అమ్మ తుట్టి నేను ఇక నేనేమో వచ్చేటప్పుడు మీరు పోతారు ఎక్కిన కదా అలా కూసున్నా ఎవ్వరు మాట్లాడతలేరు అంత ఉన్నారు మన రిపోవరు వస్తలేరు అండ్లా ఏమో మళ్ళా అక్కడనే ఉంటారేమో అక్కడ పోతున్నారు ఏదే నీకు ఇంటర్నేషనల్ ఉంది కదా శంషవర కడ ఆడైతే వాళ్ళు ఉన్నారు సెల్ఫీస్ దిగారు ఢిల్లీకి వచ్చినాక ఒక్కరు వాటించుకుంటలే నాకు అయితే కోపం వచ్చింది మీరు ఏమని అనుకోని ఎంతమంది ఉంటారు మానే ఎంత కరా మంచిగా ఉన్నాం మా సర్తి ఒక్కొక్కరు అయితే ఏం సత్తిగా అంటుంటారు మంచిగా అనిపిస్తుంటారు అట్లా ఫంకరియకపోతే ఫానమాట ఎట్లనో ఉంటుంది నాకు విజయ కెడను భూవ పెట్టింది ఎర్ర అవస్తున్నా ఏమో ఏడున్నా తిప్పగా పెట్టింది బతుకు నా నాన్న ఎవరికానట్టు పని చేస్తలే అక్క నీ పేరే చెప్తున్నా మీకు భూవ ఎక్కువ తినాలనిపిస్తే ఆలీట్గా ఉంది నేను ఆలింటికే పోయినా కమ్మ మీ బిరాని తిన్నా మంచిగా మీరు కోలానికి వచ్చింది పనమునే అనుకున్నా చచ్చిపోయినా ఏమో మేము అయితే కొల్లరాని మేకలను కోసుకునేటప్పుడు అయితే బరువు చూసుకుంటాం మీరేమో బార్ కోరు చూసుకుంటున్నారు ఎక్స్పీరియన్స్ డేట్ అట్లా ఉంటుంది కదా మీద కదా ఎక్స్పీరియన్స్ డేట్ చూసుకుంటున్నారు కమ్మ ఉంటుందా అట్లా సర్ది విధి నే మొక్క ఫోన్ మీద అంత ఇట్లా తిడితే పోనీరా మళ్ళీ ఊరికి ఆ మీ దాని ఏమో ఉంటారు మీరు వాళ్ళు ఉండరు ఎయిర్పోర్ట్ ఉండరు మీరు వాళ్ళు ఏడేటోళ్ళు మీరు ఏమి ఏం చేసినా ఏం కాదు నాకు పోత నేను అశోక్ అన్న కాటలో వస్తాడు మీ అందరికి ఉన్నాయా కారు అగ్గుంటాయి కారు ఇడ అగ్గునే ఉంటాయా కానీ ఏమిలాటో మీ ఎంత చావుకున్నా కూడా ఒక తానే పడాలి ఫోన్ ఇస్తలేరు లేరు పక్క ఫోన్ మస్తు చావుకున్నారు కానీ ఏమో రోడ్డు కాటేటోళ్ళు ఏమో కట్టుకొచ్చుతున్నారు ఆగిపోతున్నది ఇల్లే బిరేకులు అన్నుంటా నల్ నాలుగు పోయినాక వెళ్ళిపోతున్నారు ఎర్ర లైట్ ఎడ ఎర్ర అయితే ఫచల్ అయితే ఎర్ర లైట్ ఫచ్చలైట్ నెత్తి ఖరాబ్ అవుతున్నాను అయితే పోలీసు వాళ్ళు వెళ్ళారు మొత్తం లైట్లే ఉన్నాయి మస్తులు పడతారా మీరు అర ఫైంట్లు గుంజుకుంటారంట తప్పు చేస్తే కదా వేసుకునే ఫైన్స్ కారు పన్నెండు ఫైన్స్ ఇస్తారంట మనకు ముందుగానే ఆ పన్నెండు రోట్లో మూడు మూడు గుంజుకుంటున్నారంట వాళ్ళు గుంజుకొని ఇక గుంజుకొనికే సఫ్టికట్ కొడబోయి మళ్ళీ ఫరీస్కి పెడతారంట అంటున్నాడు మేము ఎక్కడ పోయిందేమో ఓ నా ఆగం చేయకు నన్నే అక్కడ ఇక్కడ దింపుకొని వచ్చిండు అన్నీ ఏమిటిది యాదో ఒకటి ఉన్నా చూడు అయ్యి ఏంటి అయ్యి ఏంటి పాసింగ్ బాలేమో ఏమో తీసుకో మీదనే టెస్కు టెస్కు లేవా మనలాక్ ఎస్టీ ఉంటుందా అయినా ఫ మీకు అమ్మా మంచిగా పైసలు ఎక్కువ వస్తున్నాయంట అని వచ్చింది కదా వీరికి లస్కలు లసికలేదంట కదా అందరికీ మొత్తం లసికె లేదా ఒక్కరు కూడా వేయాలను నాకైతే తెల్ల ఉన్నది సగము రంగు అయిపోయేదేమో ఆర్మీలో పోతూ ఉన్న దాన్ని మీరా మొత్తం ఇందిరామి లేక ఉన్నాయండి ఒకటి కూడా ఇట్లా చెప్పలేము పైసలు లేదు చెప్తాను మాట చెప్పలేదు నాకు ఇప్పుడున్నారా కానీ మగరా కదా ఇంతమన్నది కదాకన్నీ ఉన్నది కదా ఇలా రూల్స్ కదా మళ్ళీ మన ఊరికి వచ్చేందుకు బైంది అదే గుంటాను కదా వెళ్ళిపోరా ఎడికి వెళ్ళు ఇంత మంచిగా ఫ్రద్ధ నాకు ఎందుకు వెళ్ళగొచ్చింది మనం ఏం చేసిండో నాకైతే తెలియదు అప్పుడు నేను ఇంకా వచ్చలేను మరి ఆయన కూడా నడవలేదు అప్పుడు ఏమవు ఇక్కడ పోయిన ఆర్గనిక పోయిందేమో ఉండదు అమ్మో నేను కారణాను ఇక్కడ ఉబ్బరిస్తున్నా మీకు ఉబ్బరిస్తుందిరా ఉబ్బరిస్తారు మళ్ళా మీ ఆలుగడ్డలు ఎట్లున్నాయి అనుకున్నారు టమాటాలు లేకున్నాయి నాయనా ఇంత మన్ను లేరు మాసం లేదు దానికి తెల్లగా ఉన్నాయి ఆలుగడ్డలు ఆలుగడ్డలు తినడానికే తెల్లగా ఇమో అవిత లేకనే మళ్ళా మరం కాడ లేకున్నాయి కఫలు లేకున్నాయి గింతితో తోడు ములికాడలు అయితే గమ్మతున్నాయి కారేతో లేకున్నాయి అవి పొరుగు పొరుగుకున్నాయి గమ్మతొచ్చినాయి కూరగాయలు అయితే నేను అడ్లకపోయినా ఏడికి ఫాషింగ్ బాలకపోయినా మా అన్న తోడకపోతే అందులోనేమో అది అలము టూడు అలము అలమాంత నికిట్ల వేసినాను చాలా కూర లేదు మేం తెమ్మ కూర లే అంతా అలానే ఉన్నది అట్లనే తింటే మందంగా తయారవుతుందా మొత్తం డబ్బు రోటల్ లేకపోతే మనంటే ఇంటర్నెట్ల కట్కలు వస్తారు ఫాస్బుక్లు అలా ఉంటాయి కదా గుల్గుల్ కాఫీలు ఉంటారా ఇది ఉన్నారా గుల్గుల్ కాఫీ ఉన్నదా ఐదో వాళ్ళు ఉన్నది ఇదో కూడా ఉన్నారా మళ్ళీ కుస్మాఫు గుర్తుంటారు చూడు సన్ఫ్లవర్ అది ఇర్ఫోనా ఇర్ఫో కాఫీలు ఉన్నారా లేదా మనలేనా ఏమో అట్లా అంటే ఏమాక్క సఫర్ చేస్తలేరు ఇప్పుడు సోకలకు వచ్చింది కానీ ఊళ్ళు ఎట్లుండ ఇప్పుడు ఏమో బల్క్ అంటే మాకు తెలియదు గొల్ వాటిస్తే గొల్లు ఇటు తన బల్లిని తీసి ఇట్లా వరేసిన వాళ్ళు ఇప్పుడు చిల్లపిస్తూ ఊరిలో కొంత మీ సంగతి అంతా తెలుస్తుంది నేను వచ్చింది కథను కొరతలు మీ సార్ అటు మాకు తెలుగు అనుకుంటున్నాడు ఎప్పుడని చెప్పింది అనసూజ అమ్మాయిలు ఉండగానే ఇట్లా చింతగింజలు తిన్నోలు చింది అమ్మాయి ఇప్పుడు ఫ అమ్మ ఎక్కడ పెట్టి సహకార్య మళ్ళా అనిపిస్తుంది మంచిగా ఉంది అదే వదిలే ఫోన్ గానే మళ్ళా బొచ్చి పెడతారు కదా మీరు ఊర్ర పోతే మంచిగా అనిపిస్తారా కానీ ఏం చేస్తాం మన అమ్మమ్మల నాయనమ్మ చూడలేకపోతున్నాము ఏమో అనుకుంటుంటారు ఇప్పుడు అవి వచ్చినాయి కదా ఇంట్లోనే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కనబడదు అట్లా అప్పుడు వాళ్ళ ఫాను అంత ఎట్లుంటది కొడుకు

సముద్రాలే ముద్రాలే పాపం అమనాయన యాడికి వస్తే మస్తు బాధ అనిపిస్తుంది కానీ ఏం చేస్తాము సెల్ఫీస్ కదా మనకు మనం రిఫ్సెట్ చేసుకొని ఇంత దూరం వచ్చినాము ఒక అక్కజల్యాండ్ల గాజులు లేవు అన్నదమ్ముల తువ్వాలు లేవు వదినమార్తా కొడుకలు లేవు బొట్లు పెట్టు లేవు సీరలు మంచులు లేరు ఎట్లుంటున్నారా ఆయన అందరు యారికొస్తే మస్తు బాధ అనిపిస్తారు tega manamea mayinanemax awmotimoalrian ten godrowa ja tin tale a faraga tina ara ten fo naro ee fai sala fay salatlamanwara foyi tene fo a ene faraitna de aa yena khadio lanc ototone ok no guto ne tinosta nao aaaa ఉన్నదా అట్లా శిరసగా తిందఫా ఏమట్లా మాట్లాడుతున్నావు ఏ నడు బాగా వచ్చిన తలకాయ కూర నా కోనా పట్టుకరా ఫో ఎంత ఎంతోదైనా లేనోదైన మర్యాదలు మాత్రం మనం కోమరా ఏ మాట కామాటే ఉంటారు అట్లా పండుగ పూజ వస్తే ఇటు నిన్న సుత్తాను బొగా నిన్న పువ్వాస నిన్న కూర పనులకు బాటలకు వంచినాక మంచిగా ఇస్తరాకులు వేసుకొని మోతకాకులు ఇస్తరాకలు ఉన్న అది చిక్కుల చేతులు ఫోన్ ఫోరు అక్కడ రెడీమేట్లు అట్లనే తమాషన్సిస్తుంది ఇదనేమో గట్ల తింటున్నారు మీరు మస్తు తిఫలు వచ్చింది మీకు తిఫలే ఉన్నారు కదా సఫుడ్ చేస్తలేరు ఇంటి దిక్కు వెళ్ళినారు మనసు ఇంకోటి ఇంకోటి ఈ బోనాలు వెళ్ళాక అందరం పోయేతామో మనం అందరము ఒకటి మానవలు పోదే ఇంతమంది వాడతారా కొంతమంది క్యాబిల్ మీద ఏం కాదు పోయితాఫుల్ నేను ఎల్లుండి పోతున్నామా ఇంటికి ఏమైనా చెప్పాలా మీ వాళ్ళకు మీ వాళ్ళని అడిగినా అని చెప్పాలా మా చేసే యొక్క మా అక్క మార్చింది నేనేమో మధ్యలో బాని చేస్తుట ఎంత అక్క తమ్ముడు మీట్లాడుకోమా కొంటాము దించుకుంటాము ఏమైనా చేస్తాము కానీ మళ్ళా తినేటప్పుడు నాకే ముందు పెడతది మా అక్క ముందు పెట్టి మెలిగిందే అమ్మ తింటుంది నేనేమో తునకలాగడీ తులకలు తుణకలు కావాలి బొక్కలే కొద్దితా అందుకే దొడ్డుకున్నా ఎప్పుడైతారో ఊత వెళ్ళిపోతుంది నాకు ఇంకా ఊతులకెళ్ళి వెళ్ళిపోతున్నాను లగ్నం వస్తున్నాను ఊతు ఎంతమంది ఉండరా చేతులు లేకుండా ఊత అంటే తెలవడాలో మీరు ఇంగ్లీష్ టూ మచ్ ఇంగ్లీష్ వాట్ ఈస్ నో జనరల్ స్టోరేజ్ యూ హ్యావ్ రాంగ్ టోటల్లీ ఇఫ్ యూ డోంట్ మైండ్ మీకు మైండ్ లేకపోతే నాతో మాట్లాడటం ఒక ఆయన మైండ్ లగేజ్ అంటుండు అంటే నీకు ధమాకు లేకపోతే ఈ సంచి మాత్రం డమాక్ సగ్గా మాట్లాడు ఇఫ్ యూ డోంట్ మైండ్ ఏంటిదా డోంట్ అంటే మైండ్ అనుకుంటున్నా సీ గు ఏమనుకుంటున్నారు అయిన ఏమి గురించి నాలుగు రావాలి ఒక నాకు అనుకుంటున్నారు గుంటారు కానీ గుంజుడు గుంజుతే నాలుగేళ్ళు వాడాలి చెప్ప మీద అట ఎవరో మనకు బానవాళ్ళు చేసినట్టున్నారు వాళ్ళు ఎవరో బాస్కుల పసుపు కుంకుమ మేసిపోయినట్టున్నారు సో హీట్ హీట్గా అవుతుంది అంటాను మనమే మస్తు మస్తుమానికి రిమిక్రీలు వస్తాయి కదా నేను కూడా రిమిక్రీలు కదా అరే నీ కాకలైతే టిఫిన్ చేస్తామేమో నా కాకలైతే భోగాన పెట్టుకుంటావా వస్తావాటుకుంటావాళ్ళ దాకా సెట్ చేసుకున్నాడు ఆగమాగం తిరుగుతాడు అనుకుంటున్నావా ఫోగర్ఫుల్ సత్తి మీ సాధన పెట్టుకుంటే మీ జాతి కూడా చనిపోదురా డైలాగులు మస్తులు వస్తుంట కదా నేను భక్తులు చక్కగా లేవు కాబట్టి భర్త దేశం వెళ్ళిపోతున్నా లేకపోతే ఇటు నుంచి ఇటే అమెరికా పోయితోనే చె కాడతా నా లేకున్నారు ఎవరన్నా నేను మనం అంత ఏరే ఎరేటి కదా ఇంటర్టైన్మెంట్ కోసానికి వచ్చిన నేను ఇంట్లో ఇంట్లో నేనే ఇంటర్టైన్మెంట్ నేనే ఎలా చూసినా నేనే మీరు ఇంతగా చూస్తుంటారు కదా అవును నాడు కూడా ప్లాన్ అయ్యింది కదా మీకు కూడా ఐరస్ వచ్చింది మిత్రుడు ఐరస్ అందుకే అందరూ ఫాటలు బయట కదా పాట మాటలు అయిపోయినాయి ఇప్పుడు ఫాటలే ఫస్ట్ కొత్త ఫస్ట్ కథ టేఫరీ కట్ అనుకున్నాం కట్టుకుంటాగానే బాగు నాకు కొంత లిమిటెడ్ ఎమరి కార్ట్ మూజిక్ ఉన్నారా మన దీనికి బయట గండి బయట ఇక పొత్తు మీకునే కూడా సీకట్ లేదు ఎందుకు ఏమో మన దింకేనా ఏమన్నారా ఏ ఎలిగే ఎక్కువ ఉంటే ఎక్కువ పని చేసుకోవచ్చు కోతిలు కూడా నడుస్తాయి ఇక్కడ అందరూ మంచిగా ఉంటుండాలా మంచి పడుకలు చేసుకొని మనకి ఏ రోగాలు వస్తుంది రావట్లే మనకు రోగాలు ఇస్తే రావట్లే అందుకోసానికి చేస్తారు బోనము కర మన ఫాత ఫం లచ్చని మొదలుపెట్టిండ్రు దాని తర్వాత కర రోగాలు వస్తుంటే మొక్కి అక్కడ గుడి కట్టిస్తే అపరిచాన్ని బోరాలు చేసి ఆడికెళ్ళి సులువు చేసి అంతేనా నేను ఆడికి పోలే ఇకొచ్చిన సరేనా అందరికీ బెస్ట్ ఫుల్ లక్ హాఫ్ లక్ సరేనా ఊక్క ఒక్కసారి కార్యవర్గ సభ అందరు ఉన్నారండి ఇంత ఎంటర్టైన్ చేసిండ్రు మనకు గౌరవించవలసిన బాధ్యత కూడా ఉన్నది ఒక్కసారి గట్టిగా చప్పట్టు కొట్టాలండి అందరూ తెలంగాణ గడప గడపను కూడా ఇదే ఆదరించు ఇదే ప్రేమ ఇదే ఆహ్వాన చప్పట్టు దయచేసి మన విజయ్ వసంత గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాను ఒక్కసారి ఒక్క నిమిషము మనం ఇంత ఎంటర్టైన్ చేసిన మన మిత్రి సత్తన కోసం ఒక్కసారి మొట్టమొదటి విదేశీ పర్యటన ఇంత విజయవంతంగా మన అందరినీ కూడా అలరించినందుకు ఒక్కసారి మనం నిలబడి వారి తీసుకోవాలి తెలంగాణ బిడ్డ తెలుసు ఎక్కడైతే అలరించాలి మంచి ఆరోగ్యం ఉండాలంటే అందరం కోరుకుంటా ఉన్నాము కాబట్టి మనం ఒక్కసారి మన సత్య